హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పాల మీద మీగడ నేను ఇలా తీసి నెయ్యి చేస్తున్నానండి. అంటే ఈ మీగడలో చేయి పెట్టకుండా, కవ్వం పెట్టకుండా, మిక్సీ వాడకుండా మనం ఈ ఈజీ ప్రాసెస్లో మనం చేసుకుందామండి. ఈ గడ్డ కట్టింది రూమ్ టెంపరేచర్ వచ్చినంత వరకు మనం బయట ఉంచి తర్వాత స్టవ్ వెలిగించి మీడియం లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా కాగనివ్వాలి. చూడండి, మొత్తం కరిగిపోతుందన్నమాట. ఇలా కరుగుతుండగా మనం అప్పుడప్పుడు చూసుకోవాలి, అంటే అడుగంటకుండా. ఎమ్మటే తర్వాత అయితే అడుగంటుకుంటుంది, కానీ ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా కాగాలండి. ఇలా కాగనివ్వాలి. తర్వాత చూడండి, ఇలా వేస్ట్ అంతా ఇలా గడ్డకడుతూ ఇట్లా మనం పాలు ఇరిగితే ఎలా ఉంటాయో అలా ఉండి చక్కగా మాడిపోయి సపరేట్ అవుతుంది అనమాట. నెయ్యి చాలా బాగా వస్తుంది. కొంచెం నెయ్యి కొంచెం ఇంకా స్మెల్ మంచిగా ఉండాలంటే కరివేపాకు వేసుకోవచ్చు, మెంతులు వేసుకోవచ్చు అండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి. పాల మీద మీగడ కొద్ది పాలల్లోనే ఎక్కువ మీగడ రావాలంటే నేను ఒక వీడియో చేస్తానండి, అది తప్పకుండా చూడండి. చూడండి, నెయ్యి అయిపోయింది, కాగిపోయింది. ఇప్పుడు ఇలా వడగొట్టుకుంటే వేస్ట్ అనేది ఇలా మనం దీంట్లోకి వచ్చేస్తుందండి. చూడండి, ఇది ఎనిమిది రోజుల మీగడ అనమాట. కరెక్ట్గా ఒక గిద్దెడైందనమాట. మీకు ఇలా ఈ ప్రాసెస్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్స్.